మన జయ జీవితానికి మొదటి తాళపు చెవి ఏంటంటే ప్రార్థన. అది ఇంకో మాట చెప్పాలంటే ఉపవాస ప్రార్థన అని చెప్పాలి. దానికి స్తోత్రం, హల్లెలూయా. మన జీవితంలో చాలామంది జీవితాల్లో చేసే ఒక పని ఏంటంటే, సమస్య ఉన్నప్పుడేమో ఉపవాసం ఉంటాం, సమస్య తీరిపోయిన తర్వాత ఉపవాసం ఉంటాం. ఇది చాలామంది జీవితాల్లో జరిగే ఒక వాడుక లాంటిది అనుకోవచ్చు. సరే, ఉపవాసము అనేది మనం ఉండగలిగితే వారంలో ఒక రోజు ఉండటం తప్పులేదు, లేకపోతే ఒక పూటైనా ఉండి దేవుని సన్నిధిలో గడపటంలో అది మన ఆత్మీయ జీవితాలకు ఎంతైనా మేలు అని మీకు తెలియచేస్తూ ఉంటా. కాబట్టి ఈరోజు సమస్య ఉన్నప్పుడు ఒకలా, సమస్య లేనప్పుడు ఒకలా, లేకపోతే అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం లేనప్పుడు ఇంకొకలా, లేకపోతే వీలు ఉన్నప్పుడు ఒకలా, వీలు లేనప్పుడు ఇంకొకలా. చూడండి, మనం ఉపవాసం ఉన్నాము అంటే మనం దేవునికి దగ్గరగా జీవించటానికి, దేవునితో మనం సంభాషించటానికి, దేవునికి అత్యంత సమీపముగా ఉండడానికి మనం సిద్ధపడుతూ ఉండాలి. మనం మన స్వరాన్ని దేవునికి వినిపింప చేయటం, అలాగే మనం ఉపవాసం ఉన్నాము అంటే తప్పకుండా మన స్వరం దేవుడు వినుగాక, అంటే మనం వినిపించే విధంగా మనం దేవునికి సమయాన్ని ఇస్తూ రావాలి. కాబట్టి నేను ఇందాక చెప్పినట్లుగా మనం సమస్యల్లో ఉన్నప్పుడే ఉపవాసం ఉండటం కాదు, కానీ ఈ ఒకవేళ ఉండగలిగితే మనం సమస్య ఉన్నప్పుడు ఉందాం, లేనప్పుడు కూడా ఉండడానికి సిద్ధపడాలి. ఇది మన ఆత్మీయ జీవితానికి ఒకవేళ ప్రతి ప్రతి దినం మనం ఏం చేయాలంటే దేవునికి దగ్గరవుతూ ఉండాలి, మన పరిశుద్ధతను కాపాడుకుంటూ ఉండాలి, మన జీవితాన్ని దేవునికి దగ్గర చేసుకుంటూ ఉండాలి. కాబట్టి మన విజయానికి తాళపు చెవి ఏంటంటే మొట్టమొదటిది ప్రార్థన, అది ఉపవాస ప్రార్థన అని మీకు తెలియచేస్తా ఉన్నా.